Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు సోయా చిప్స్ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. చూస్తుంటేనే నోరూరుతుంది, అంత బాగుంది కూర అయితే. జీడిపప్పుతో సోయా సిప్స్ కర్రీ. దీనికైతే ఉల్లిపాయలు తరగాలండి. సన్నగా ఉల్లిపాయలు తరిగి కూరకైతే ప్రిపేరింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మా అక్కగారు అమ్మాయి అయితే కూర వండుతుంది, నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నానండి. ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా తరగాలి ఫ్రెండ్స్. సన్నగా తరిగితేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఈ కూరకైతే సన్నగా తరగాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పల్లెటూరి వంటకాలంటేనే అద్భుతంగా ఉంటాయండి, చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఈ కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే ఈ కర్రీ ప్రిపేరింగ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే పచ్చిమిర్చి కూడా తరగాలి. పచ్చిమిర్చి కూడా తరిగి వేసుకోవాలండి. జీడిపప్పు అయితే కడిగేసి నీట్గా కడిగేసుకోవాలి. జీడిపప్పు నానబెట్టుకోవాలండి. ఒక పావు గంట సేపు నానబెట్టుకుంటే కూరలో వేసుకుంటే జీడిపప్పు తినేటప్పుడు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. దీనికైతే వేడి నీళ్ళు తీసుకొని సోయా సిప్స్ అయితే నానబెట్టుకోవాలండి వేడి నీటిలో. ఇలా నానబెట్టుకొని కాలుతుంది కాబట్టి ఎమ్మటే పిండుకోకూడదు, చేయి కాలుతుందండి. పది నిమిషాలు అలా పక్కన వదిలేసుకోవాలి. ఈ కర్రీకి అయితే పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. మేమైతే వేరుశనగ ఆయిల్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. కూరకైతే వేరుశనగ ఆయిల్ టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేసేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై చేసుకుని దోరగా వేయించుకోవాలండి. నానబెట్టిన జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. అందుట్లోనే పచ్చిమిర్చి ఘాట్లు పెట్టేసి వేసేసిందండి. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అవుతూ ఉండగా సోయా చిప్స్ వేడి నీటిలోంచి పిండేసుకుని తీసేసుకోవాలి, బయటికి సపరేట్ చేసుకోవాలి. వేడి నీటిలోంచి సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కాలుతూనే ఉంది, పాపం అట్నే పిండుతుంది. అలాగే పిండేసి సపరేట్ చేసేసిందండి. వాటర్లోంచి అయితే మక్కరమ్మ అయితే పిండేసిందండి. పిండేసి కూరకైతే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఈ కర్రీ అయితే రోటీ, చపాతీ, రైస్కి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు అయితే ఒక స్పూన్ కళ్ళుప్పు అయితే వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా కళ్ళుప్పు వేయడంతో ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. పల్లెటూరి అందాలు, పల్లెటూరి వంటకాలండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అందుట్లోనే ఒక స్పూన్ పసుపు, పసుపు వేసుకుని బాగా కలిపి పెట్టేసుకోవాలండి. బాగా కలిపి పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. సోయా సిప్స్ కటింగ్ అంటే మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. కామెంట్ బాక్స్లో నాకైతే తెలపండి ఫ్రెండ్స్. అలాగే మనం పిండేసి పక్కన పెట్టుకున్న సోయా సిప్స్ అందుట్లో వేసేసుకోవాలి. హెల్దీ ఫుడ్ అండి. జీడిపప్పు, సోయా సిప్స్ అన్నీ కూడా హెల్దీ ఫుడ్ కాబట్టి ఇలా వండుకోవాలి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఈ సిప్స్ వేసాక అయితే బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అడుగు పట్టకుండా వేయించుకోవాలండి. తొందరగా అడుగు పట్టేస్తుంది. సోయా సిప్స్ కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుంది. రెండు స్పూన్లు రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది ఇందులో. కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మనం ఎందులో తిన్నా, రైస్లో తిన్నా, రోటీకి తిన్నా, చపాతీకి తిన్నా కానీ అదురుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్తో రెండు టేబుల్ స్పూన్లు అయితే వేస్తాను కారం. అందుట్లోనే అల్లం ఇంచు అల్లం, అలాగే ఒక ఎల్లుల్లిపాయి, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ మసాలా పేస్ట్ చేసేసి వేసుకోవాలండి. ఇందుట్లో గసగసాలు ఇవన్నీ పేస్ట్ చేసేసి మసాలా అందుట్లో వేసేసుకోవాలండి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అందుట్లో ఫ్రై అవ్వాక బాగా కారం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందుట్లో ఒక కప్పున్నర అయితే వాటర్ పోసానండి. ఒక కప్పున్నర ఒక కప్పున్నర అయితే వాటర్ పోసుకోవాలి. చూడండి, కప్పున్నర అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్లోనే ఫ్రై చేసుకోవాలండి. వాటర్ పోసుకుని బాగా దగ్గర దగ్గర పడేంత వరకు ఉడకపెట్టుకోవాలండి. జీడిపప్పుతో తింటే కర్రీ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చేసి మీకు వాయిస్ ఓవర్ చెప్తున్నానండి. చాలా బాగుంది కూర అయితే. మీరు ట్రై చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి ఫ్రెండ్స్. ఇందులో కొత్తిమీరతో మళ్ళీ ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. Thank you so much friends, last వరకు చూసినందుకు thank you friends.